ప్రతినిధి అయినా గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ వెళ్ళారా? మీకు ఏం పథకం వచ్చిందని అడిగారా? కనీసం గ్రామ సభలు నిర్వహించారా? కనీసం అధికారులైనా వెళ్ళారా? గత ప్రభుత్వంలో గడప గడపకి ప్రోగ్రాం పెట్టి వీధి వీధి వాడవాడ గడప గడప తిరిగారు. మీకు ఇది ఇచ్చాం అని ధైర్యంగా చెప్పగలిగాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం ధైర్యంగా. మా అధికారంలో సోదరుడు క్వశ్చన్ వేశారు, ఏం చేశారని. వెళ్ళి చూసుకో, మీ ఊరెళ్ళు, మీ బజారెళ్ళు, మీ గడప ముందుకెళ్ళు, సచివాలయం కనపడుతుంది. మీ గడప ముందుకెళ్ళు, ఆర్బీకే కేంద్రం కనపడుతుంది. మీ గడప ముందుకెళ్ళు, డిజిటల్ ల్యాబ్ కనపడుతుంది. మీ గడప ముందుకెళ్ళు, పబ్లిక్ హెల్త్ సెంటర్ కనపడుతుంది. ఇవి చూడడం చేతగాక కళ్ళు పోయి కళ్ళు కబోదుల్లాగా మాట్లాడతారు. అంతకు ముందు ఉన్నాయా? 2019కి ముందు సచివాలయం ఉందా గ్రామంలో? 2019కి ముందు ఆర్బీకే కేంద్రం ఉందా? 2019కి ముందు నాడు నేడు స్కూళ్ళు బాగుపడినాయా? డిజిటల్ ల్యాబ్లు ఉన్నాయా? పిల్లలకి బుక్స్ ఇచ్చారా? పిల్లలకి యూనిఫామ్ ఇచ్చారా? పిల్లలకి గోరుముద్ద వచ్చారా? ప్రతి పిల్లవాడికి ఐబీ కరికులము.